ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి మరో 2 రోజులలో జరగబోయే తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. ధనుసు రాశి వారికి 2025లో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతుంది. జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. మొదటిగా మనం ధనుసు రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువ. అంటే ఈ ధనుసు రాశి వారు చాలా తెలివైన వారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎవరైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అలా అందరినీ కూడా నమ్మడం వలన చాలా త్వరగా మోసపోతూ ఉంటారు కూడా. కాబట్టి వీరు చాలా ఎక్కువ ఇబ్బందులు పడడం అనేది జరుగుతూ ఉంటుంది కూడా. ధనుసు రాశి వారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడు 10 రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కూడా. అందరూ ఇప్పుడు గురించి ఆలోచిస్తే వీరు ఎప్పుడుతో పాటు దీని తర్వాత కూడా ఎలా ఉండబోతుంది అని ఆలోచిస్తూ ఉంటారు కూడా. మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టినట్లయితే గనక ఆ పనికి సంబంధించిన ముందే వెనక మంచి చెడు అన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే ఆ పనికి సంబంధించి ముందు వెనక మంచి చెడులు వంటివి అన్నిటినీ కూడా గురించి కూడా ఆలోచించి తర్వాతే ఆ పని అనేది మొదలు పెడతారు. కానీ వీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పడం ద్వారా వారు వీరి వినాశనాన్ని కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వీరు చేసే కార్యాలలో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి. మరి అంతేకాకుండా ఈ ధనుసు రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవ ఆరాధన అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా దైవ ఆరాధన, దైవ సహాయం లేనిదే ఏ పని కూడా ముందుకు సాగదు. కాబట్టి ఈ ధనుసు రాశి వారు ప్రతి పనిలో కూడా ఇలా విఫలమవడానికి ఏదైనా రీజన్ ఉంది అంటే గనక అది ఖచ్చితంగా వీరు దైవ ఆరాధన చేయకపోవడమే అని మనం తెలుసుకోవాలి. ఇలా దైవ ఆరాధన చేసుకోవడం వలన ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీరు దైవ ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందో లేదో అనే ఆందోళనలో, ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. కాబట్టి ధనుసు రాశి వారేనే కాదు, ఏ రాశి వారైనా సరే ఎవరైనా కూడా దైవ ఆరాధన చేసిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో అనే సంకోచన అస్సలు ఉండకూడదు అని చెప్పాలి. ఆ పనులు కూడా అలా జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు దైవ ఆరాధన చేయడం ఇప్పటి నుంచైనా సరే మొదలుపెట్టండి. దైవాన్ని నమ్మటం మొదలుపెట్టండి. మరియు దైవ ఆరాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి.
కాబట్టి దైవ ఆరాధనతో పాటు మీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతుందో, ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఆలోచించి మంచి మనసుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో అన్నీ కూడా మీరు విజయాలే లభిస్తాయి. విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు కూడా. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులైనా సరే, అంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలి అని చూస్తున్నా ఆ దయ్యం వెంటనే మీ వెంటనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతూ ఉంటారు అని మనం చెప్పుకోవాలి. ఇక అంతేకాకుండా మన ధనుసు రాశి వారు ఇప్పటి వరకు ఇబ్బందులు ఎవరైతే పడుతూ ఉన్నారో అందులో మరి ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధి లేకపోవడం, మీరు ఎక్కువగా కోరుకునేది ఆర్థిక అభివృద్ధి. ఎవరైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కల.
అతి ముఖ్యంగా చెయ్యాలనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కానీ
ఈ ధనుసు రాశి వారు ప్రతి ఒక్కరితోనూ ప్రతి దాని గురించి మాట్లాడడం మరియు అప్పుడప్పుడు కొన్ని చేయకూడని పనులు చేయడం, ఎదుటివారిని బాధించేలాగా, ఎదుటివారిని నొప్పించేలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయడం ద్వారా వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిది ఏ పని కూడా జరగదు. కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. అందుకోసమే ఆ డబ్బు సంపాదించడానికి ఏదైనా చేయడానికి ముందుంటారు. అలానే ధనుసు రాశి వారి కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయడానికి అయినా సరే రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైందా లేదా అనేది చెయ్యడం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకొని ముందుకు సాగడం అనేది చాలా ఉత్తమం అని మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ధనుసు రాశి వారికి 2025 మీ ఇంట్లో ఉన్న శక్తి అంటే మరో 2 రోజుల్లో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతుందని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీరు చేసిన కొన్ని చేయకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం వీరిపైన లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని ఈ వీడియో చెప్పిన పరిహారాలు పాటించడం వల్ల మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పాలి.
కాబట్టి మరి చెప్పిన విధంగా ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేవి చేసుకోవడం వల్ల ఇప్పటి నుంచి మీరు మొదలు పెట్టండి. దానివల్ల ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావడం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మీరు అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. ధనుసు రాశి వారు ఈ 2025లో ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించడం లేదంటే నూతనమైన కొనుగోలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా బాధించకుండా చేయడం అనేది చాలా మంచిది అని చెప్పాలి. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలు అయితే లభిస్తాయి. మరియు మీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా సంపూర్ణంగా కూడా లభిస్తుంది. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుంది అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఇంతకీ ఏంటి అని చూసుకున్నట్లయితే మీ ఇంటి వెల్లవైపు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై వెళ్ళవెళ్ళ ఉండబోతుందని చెప్పాలి. ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది మరియు మీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుంది, మీ శత్రు వినాశనానికి కూడా ఉపయోగపడుతుంది, అలానే విజయం సాధించడానికి కూడా. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే ఈ ధనుసు రాశి వారు దైవ ఆరాధన మొదలుపెట్టండి. మీ ఇంటి వెలవైపుని ప్రతిరోజు కూడా పూజించడం ద్వారా ఇంట్లోని ప్రతి ఒక్కరూ పూజించడం కూడా ఇప్పుడే అంటే ఇప్పుడు మొదలు పెట్టండి. ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం పఠించడం ద్వారా, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీకు మంచి ఉత్తమమైన ఫలితాలు అయితే సాధించబోతున్నారు. ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవుతాయి అని వేద పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అలానే ఈ నాగుపాముల జంట 2025లో ధనుసు రాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వాటికి కోపం తెప్పించకండి. జరగబోయేది తెలియాలి అంటే ఈ వీడియోను చూడండి. మరియు ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి చాలా అంటే చాలా మంచి గుణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పాలి. అలానే ఎవరితో ఎలా మసులుకోవాలో వీరికి బాగా తెలుసు. ఎవరైనా సరే వీరి ముందు అబద్ధాలు చెప్పినట్లయితే గనక వీళ్ళు అస్సలు సహించరు. కానీ వీరికి కోపం అనేది చాలా అంటే చాలా ఎక్కువ. చూడడానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. వెళ్ళవేళ ప్రతి ఒక్కరితోనూ కోపంగానే మాట్లాడుతూ ఉంటారు కూడా. అయినప్పటికీ కూడా వీరి మనసు అనేది చాలా సున్నితమైనది. ఎవరి మీద అయినా సరే వీరు కోప్పడ్డారు అంటే వెంటనే వీరు బాధపడతారు కూడా.
నేను అనవసరంగా కోపడ్డానే అని బాధపడి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకొని వారి తప్పు ఉన్నా కూడా లేకపోయినా సరే వారి అంతటా వారే వెళ్ళి మాట్లాడతారు. ఇది వీరిలో ఉన్న అత్యంత మంచి లక్షణం అని మనం భావించవచ్చు. మరి అంతేకాకుండా వీరికి సహన గుణం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ ధనుసు రాశి వారిలో ఆడవారు ఎవరైతే ఉన్నారో వీరికి లక్ష్మీ కటాక్షం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు, ఎవరైతే ధనుసు రాశిలోనే ఆడవారికి పెళ్ళిళ్ళు అయిపోయాయి వారికి, అంటే అత్తగారింటి వారికి అప్పుడు ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా లక్ష్మీదేవి ఆరాధించడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంతే కాకుండా ఇప్పటి వరకు ధనుసు రాశి వారు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరు సొంత వాళ్ళే వీరి వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవడం అనేది, వీరి గురించి నలుగురికి చెడ్డగా చెప్పడం అనేది, అలా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరు తప్పు ఉన్నా లేకపోయినా సరే వీరిని చెడు చేసి వీరితో తొక్కేయాలి, వీరిని వెదగకుండా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా వీరితో మంచిగా ఉన్నట్లే నటిస్తారు కూడా. కానీ వీరి వెనక ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. వీరి నాశనం కోసం అయినప్పటికీ కూడా, వీరికి అన్నీ తెలిసినప్పటికీ కూడా ధనుసు రాశి వారు మాత్రం చాలా సైలెంట్గా వారి పనులు వారు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ధనుసు రాశి వారు అనుకున్న కార్యాలన్నీ కూడా జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలి అనుకున్నట్లయితే కనుక అస్సలు లేట్ చేయకుండా వెంటనే మీరు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. మొదటిగా మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెట్టుకోండి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడే మీరు ఏ పని అయినా సరే చేయగలుగుతారు. మరి ముఖ్యంగా మీరు దేవుణ్ణి ప్రార్థిస్తారు. కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు ప్రార్థిస్తారు. అయినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందా లేదా అని సంకోచంలో ఉండిపోతారు. అలా సంకోచించుకోకుండా మీరు వెంటనే దేవుణ్ణి ప్రార్థించినప్పటికీ కూడా మిమ్మల్ని మీరు నమ్ముతూ దేవుడిపై నమ్మకం ఉంచుకోవడమే అనేది చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దేవుడిపై నమ్మకం ఉంచుకొని మీపై మీరు నమ్మకం ఉంచుకొని పనిని ప్రారంభిస్తారో ఖచ్చితంగా ఆ పనిలో విజయం అనేది ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మరి ఈ ధనుసు రాశి వారి ఇంట్లో అయితే నాగుపాముల జంట సంచరించబోతున్నాయి అని చెప్పడం అనేది జరిగింది కదా. కానీ ఇప్పుడే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం వీరిపైన ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మధ్యలో మీకు కోపం వల్ల, వీరు చేసిన కొన్ని పనుల వల్ల నాగుపాముల యొక్క జంటకు కోపం వచ్చి అనుగ్రహం అనేది వారిపై తగ్గడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మళ్ళీ ఆ నాగుపాముల అనుగ్రహం పొందాలి అంటే మీరు చేసే కార్యంలో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా మీకున్న ఆర్థిక సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక చూసుకుంటే కనుక ఈ నాగుపాముల అనుగ్రహం అనేది మీపై కాదు, మీ కుటుంబ సభ్యులకు ఉండబోతుంది. మరియు నాగుపాముల జంట రూపంలో మీ ఇంటికి వచ్చేది ఎవరు అంటే దేవతలు ఉంటారు కదా. ఎక్కువగా మీరు ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు అనుగ్రహం అనేది కూడా ఈ నాగుపాముల జంట యొక్క రూపంలో మీకు లభించబోతుంది అని చెప్పుకోవాలి. అంటే ఈ 2025లో మాత్రమే ఈ రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. ఎందుకు అంటే ఈ నాగుపాము యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి మరి ఈ సమయంలో వాటికి నచ్చని పనులు అస్సలు చేయకండి. మరి ఆ నాగుపాముల యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండి మీరు అనుకున్న వాటిలో అన్నిట్లో కూడా విజయాలు రావాలి అని, మీరు అనుకున్న కార్యక్రమంలో మంచిగా సాఫీగా సాగాలి అని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఈ వీడియోలో చెప్పి ఈ పరిహారాలు చేయండి. ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ నాగుపాముల జంట అనుగ్రహం లభించడానికి మొదటిగా చేయవలసిన ఏంటి అంటే ఇంటికి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇల్లును శుభ్రపరచుకొని ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. లక్ష్మీ అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా మీ ఇంటిపై ఉంటుంది. మరి అంతేకాకుండా ఇంట్లో గొడవలు చేయకుండా ఉండడం చాలా ఉత్తమమైన పని అని చెప్పుకోవచ్చు. చాలామంది కొట్టుకోవడం, తిట్టుకోవడం అటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివన్నీ చేస్తారో అప్పుడు నాగుపాముకి కోపం అనేది వస్తుందట. వాటికి కనుక కోపం వస్తే అంటే మీరు తీవ్ర పరిమాణాలు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలు అనేవి మానేయండి. ఈ ధనుసు రాశి వారు ఎవరైనా కూడా మీ మాటలతో దూషించడం లేదా అంటే మీ చేతులతో దూషించడం వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినా కూడా మీకు వాటి అనుగ్రహం అనేది ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఇలా చేయకండి. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే మీ ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు చేయడం అనేది ఆపేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడే నాగుపాముల జంట యొక్క అనుగ్రహం ఉండదు అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం మీపై వెళ్ళవేళలా కొనసాగించడం కోసం ప్రతి మంగళవారం మరియు ప్రతి ఆదివారం కూడా నాగపుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజ చేసుకొని పాలు పోసి రావడం అనేది చాలా మంచిది.
అలానే ప్రసాదంగా బెల్లం మరియు నువ్వులు నివేదించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఇలా చేయడం ద్వారా ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని ఇబ్బందులు ఉన్నాయో అటువంటి వారికి కూడా పెళ్ళిళ్ళు అనేవి త్వరగా అవుతాయి. అంతేకాకుండా ఎవరికైతే పిల్లలు పుట్టలేదు అని అనుకుంటూ ఉన్నారో అటువంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ పరిష్కారాలు, ఈ పరిహారాలు అన్నీ పాటించడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా కంప్లీట్గా అవుతాయి. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.